హ్మ్.
నచ్చని వాటిని ఓర్చుకుంటూ సహజీవనం చేయడమే సంసారము.
హ్మ్.
అది మనిషితోనైనా భగవంతునితోనైనా.
హ్మ్.
కాబట్టి నచ్చని భార్య, మనకు అనుకూలంగా కాని భార్య దొరికిందంటే మనకు గోల్డెన్ ఆపర్చునిటీ అది.
హ్మ్.
దేవుని వలె క్షమించుట, దేవుని వలె సహించుట నేర్చుకోవడానికి ఇది పెద్ద బడిలో పెట్టాడు దేవుడు నిన్ను.
హ్మ్.
అట్లా వ్యతిరేకం కాకుండా ఉండే భార్య దొరికిందంటే you can learn nothing in your family life.
హ్మ్.
నువ్వేం నేర్చుకోలేవు.
హ్మ్.
పది సంవత్సరాలు బడికి వెళ్ళాడు వచ్చాడు ఆల్ రావు అన్నట్టు ఉంటుంది,
<chuckles>
ఏబిసిడీలు రావు.
ఆ!
So all the married people, వాళ్ళకు ఎవరికైతే అనుకూలమైన జీవిత భాగస్వామి దొరకలేదో they are all blessed by God. ఒక అద్భుతమైనటువంటి కాలేజీలో దేవుడు వాళ్ళని పెట్టాడు. దేవుని వంటి వ్యక్తిత్వాన్ని వాళ్ళు సంతరించుకోవడానికి, దేవునిలాగా క్షమించడం, దేవునిలాగా ప్రేమించడం, అంత.